చూశారు కదా, కొబ్బరి, మామిడికాయ, ఎండుమిర్చితో చేశానండి కొత్త వెరైటీ. చూశారు కదా, చక్కగా ఆ కోరు అయ్యి ఎంత బాగా కోరేసానండి. కోరేసి చక్కగా ఈ ఎండుమిర్చి వేపేసి అంత ఉప్పేసి మిక్సీ పెట్టేశాను. మిక్సీ పెట్టేసి ఇగో ఈ కోరిందల్లా చక్కగా దాంట్లో కచ్చాపిచ్చాగా కలిపేశాను. ఓకే, చూసారుగా ఈ విధంగా చక్కగా ఎంత బాగుంటుందండి. చక్కగా తాలింపు పెట్టేశాను. అన్ని పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు అవి వేసి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి తాలింపు పెట్టేశాను. ఇది ఒక దాంట్లో చక్కగా వేసేసి అంత నూనె పోసుకుని నిలవ పెట్టుకుంటే వారం రోజుల పాటు చక్కగా నిలవ ఉంటుందండి. చూశారు కదా, కొబ్బరి, మామిడికాయ, ఎండుమిర్చితో చేశాను అనమాట. నిలవ ఉంటుంది తెలుసండి. పచ్చిమిర్చితో కూడా బోల్డ్ పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఇవి మామిడికాయ కొబ్బరి పచ్చడి కాకపోతే అది నిలవ ఉండదు, ఇది నిలవ ఉంటుంది ఒక వారం రోజుల పాటు. గమ్మున ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చినా కానీ చక్కగా పెట్టేసేసుకుని వెళ్తే ఆఫీస్లో పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఎంతో చక్కగా అంత ముద్ద ఎక్కుద్దండి. ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుందండి. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. ఓకే, దావత్ కూడా మనకి ఎక్కువగా ఇది కదా, ఈ దావత్ మీద ఈ పులుపు తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.